Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన దుర్గాదేవి పాట నేర్చుకుందామా మరి? Let's start the video. ముత్యాల హారతులియ్యాలి మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. ముత్యాల హారతులియ్యాలి మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. పట్టు వస్త్రములు అమ్మకు చుట్టి అమ్మకు చుట్టి, నుదుటున కుంకుమ బొట్టును పెట్టి బొట్టును పెట్టి, చరణ కమలములు కందెలు గట్టి, చరణ కమలముల కందెలు గట్టి, అంగరంగ సింగారము చేసి ముత్యాల హారతులియ్యాలి మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. పసుపు కుంకుమతో పూజలు చేసి పూజలు చేసి, మల్లె జాజుల మాలలు వేసి మాలలు వేసి, గంధ చందనం గలమున పోసి, గంధ చందమును గలమున పోసి, శుక్రవారం శుభవేళల యందు ముత్యాల హారతులియ్యాలి మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. కన్నుల విందుగా అమ్మను నిలిపి అమ్మను నిలిపి, మనసు నిండగా తల్లిని తలచి తల్లిని తలచి, భక్తి మీరగా దేవిని కొలచి, భక్తి మీరగా దేవిని కొలచి, జనని పూజలో తనువును మరచి ముత్యాల హారతులియ్యాలి మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. కల్లా కపటం నన్నిటిని వీడి నన్నిటిని వీడి, అమ్మ keerthanalu ఇంపుగా పాడి ఇంపుగా పాడి, దేవి ఉపాసనకు అందరు కూడి, దేవి ఉపాసనకు అందరు కూడి, దివ్య చరణములు శరణము వేడి ముత్యాల హారతులియ్యాలి మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. మనసు హృదయమును కోవెల చేసి కోవెల చేసి, నిర్మల మనసున పూజలు చేసి పూజలు చేసి, హృదయనాదమును గంటలు చేసి, హృదయ నాదమును గంటలు చేసి భక్తి శ్రద్ధతో జ్యోతులు వేసి ముత్యాల హారతులియ్యాలి. మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. పట్టు వస్త్రములు అమ్మకు చుట్టి అమ్మకు చుట్టి నుదుట కుంకుమ బొట్టును పెట్టి బొట్టును పెట్టి చరణ కమలముల కందెలు గట్టి చరణ కమలముల కందెలు గట్టి అంగరంగ సింగారము చేసి ముత్యాల హారతులియ్యాలి. మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి. ముత్యాల హారతులియ్యాలి. మా తల్లి దుర్గకు రతనాల హారతులియ్యాలి.
ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నలుగురికి ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది కనుక. Thank you for watching. Please subscribe.